హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి ఒక వడియాల recipe అండి. సో ఏది వడియాలు చేసినా కానీ బియ్యం పిండితో చేసిన వడియాల టేస్టే వేరు అండి. సో ఈరోజు నేను బియ్యం పిండితో ఒక recipe చూపిస్తున్నాను. ఈజీగా అయిపోయే recipe అండి, ఎండతో పని లేదు. సో ఫస్ట్ అయితే నేను ఇలా ఒక కప్పు బియ్యం పిండి జల్లించుకుంటున్నాను. సో ఒక కప్పు తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో అయితే చేస్తారో అదే కప్పుని అదే కప్పు మెజర్మెంట్స్ మొత్తం recipe అంతా ఫాలో అవ్వండి. మీరు చిన్న సైజ్ తీసుకుంటారా పెద్ద సైజ్ తీసుకుంటారా మెజర్మెంట్కి మీ ఇష్టము. మీ క్వాంటిటీ ఎంత కావాలి అనుకున్న దాన్ని బట్టి మీరు కప్పు తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, ఈ కప్పుతో వన్ కప్పు పిండి వేసుకున్నాను అండ్ జల్లించుకుంటున్నాను అండి. సో వన్ కప్పు బియ్యం పిండికి ఇప్పుడు నేను చెప్తున్న మెజర్మెంట్స్ అన్నీ యాజ్ it is follow అవ్వండి. మీకు vadiyalu ఇరగకుండా చాలా సూపర్గా వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ నేను జల్లించుకున్నానంటే ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు పిండి. సో నెక్స్ట్ ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టుకోండి. ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. సో that ఏంటంటే మనకి కలపడానికి మెదపడానికి ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకోండి. అండ్ ఇందులో ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రకారమే అదే మెజర్మెంట్తో వాటర్ యాడ్ చేయండి. సో ఇందాక ఏ కప్పుతో అయితే పిండి వేసామో అదే కప్పుతో వాటర్ వేయాలండి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్. సో ఇలా వాటర్ టూ కప్స్ యాడ్ చేసిన తర్వాత నేను ఒక స్పూను జీలకర్ర యాడ్ చేశాను. సో జీలకర్ర మనకి బాగా బాయిల్ అయ్యి అందులో ఉన్న రసం అంతా మనకి వాటర్లోకి వస్తుంది అండ్ లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుందండి. సో ఇందులో ఒక పావు స్పూన్ సోడా అండ్ ఇంకొక హాఫ్ స్పూన్ ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి, సరిపోలేదు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపి వదిలేయండి. ఇది మనకి ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మసిలి మనకి మంచిగా లైటిష్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. సో ఇందులో కొంచెం మిరియాలండి, మిరియాలు మీ ఆప్షనల్ అండి, మీ ఇష్టము, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. బట్ వేసుకుంటే కొంచెం ఘాటుగా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మిరియాలని కొంచెం వేసుకొని నేను ఇలా బాగా పౌడర్ లాగా చేసుకొని దంచుకొని ఇందులో వేసేస్తున్నానండి ఆ పౌడర్ కూడా. సో ఇలా ఇవన్నీ మనకి ఈ వాటర్లో మసులుతాయి కాబట్టి మనకి మసిలినప్పుడు ఏంటంటే అందులో ఉన్న అదంతా మనకి వాటర్లోకి వస్తుంది, ఆ టేస్ట్ అంతా, మిరియాలు కానీ జీలకర్ర కానీ ఇదంతా కరిగి ఆ రసం వాటర్లోకి వస్తుంది అనమాట. సో మిరియాలు యాడ్ చేయగానే వెంటనే కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేయండి. వేసేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలపండి. సో ఇది ఇలా ఈ వాటర్ అంతా మనకి ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మసలాలన్నమాట.
ఇప్పుడు చూసారు కదా, బాగా మసిలింది మనకి. ఇప్పుడు మనకి ఇలా మసిలినప్పుడు ఏంటి అంటే నెక్స్ట్ ఇందాక మనం తీసుకున్న పిండి పక్కన పెట్టుకున్నాం కదా జల్లించింది, ఆ పిండి ఇందులో యాడ్ చేయాలి. అండ్ స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి కలపండి. సో that ఏంటంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట బియ్యం పిండి. సో ఇప్పుడు పిండి అంతా ఇందులో వేసేసి స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచి కలపండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఉండలు కట్టేస్తుంది అండ్ తొందరగా అడుగంటుకొని మాడిపోతుంది. సో ఇలా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇదంతా మనం పిండి అంతా కలిసిపోయేలాగా బాగా కలపాలండి. మనకి వాటర్ కంటెంట్కి ఈ పిండి మెజర్మెంట్కి కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ మీరేం ఎక్స్ట్రా యాడ్ చేయక్కర్లేదు, ఎక్కడ ఏమీ కలపద్దండి మళ్ళీ వాటర్ మీరు. సో ఇప్పుడు ఇదంతా బాగా మనం ఇప్పుడు ఏదైనా ఒక స్పూన్ గరిట పెద్దది తీసుకొని బాగా మెదపండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిపోవాలి. మనకి పిండి ఇందులో ఉడికిపోతున్న ప్రొసీజర్లోనే మనం ఇది కలుపుతూ ఉండాలన్నమాట. సో that ఏంటంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలి అండ్ పిండి అంతా బాగా కలవాలి వాటర్లో. సో ఎక్కడ ఉండలు లేకుండా చూసి కలుపుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కింద నుంచి తీసుకొని బాగా అడుగు నుంచి తీసి మొత్తం బాగా కలపండి. సో ఇది సిమ్లో పెట్టి కలుపుతాం కాబట్టి మనకు ఒక ఫైవ్ మినిట్స్ ఈజీగా పడుతుంది దీనికి. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఏంటంటే కలిపిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టి వదిలేయండి. సో మనకి ఆ పిండి అంతా బాగా ఉడకాలి. సో ఉడికితేనే మనకి విరగకుండా వస్తుందండి. పిండి సరిగ్గా ఉడకకపోతే మాత్రం విరిగిపోతాయి. సో ఇలా బియ్యం పిండివి మనము ఇందులో అచ్చం బియ్యం పిండే వేసామండి, ఇంకేం యాడ్ చేయలేదు. లైక్ సాబుదానా కానీ ఇంకేదైనా కానీ మినప్పప్పు కానీ ఇలా ఏది యాడ్ చేయలేదు. ఓన్లీ బియ్యం పిండితో చేసాము కాబట్టి కొంచెం విరిగిపోతూ ఉంటాయి. సో కొంచెం అంటే vadiyalu ఎండిన తర్వాత విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా మొత్తం బాగా కలిపేసి పెట్టేసుకోండి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా బాగా కలుపుకోండి. మనకి సిమ్లోనే పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ కలపండి. బాగా కలిపి మనం చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి ఇది చల్లి చల్లారిపోయింది కదా, సో కొంచెం చేతికి ఇలా ఆయిల్ రాసుకోండి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోండి. సో నేను దీనికి ఇంకొక ఈజీ ప్రాసెస్ కూడా చూపిస్తానండి. ఇలా ఉండలు చేసిన తర్వాత మీరు పూరి ప్రెస్లో అయినా నొక్కుకోవచ్చు, లేదు పూరి ప్రెస్లో ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నొక్కడం కష్టం, టైం వేస్ట్ అనుకునే వాళ్ళు నేను ఇప్పుడు చూపించే ప్రొసీజర్ చేయండి. సో ఇలా ఒక కవర్ మీద, ప్లాస్టిక్ కవర్ మీదే చేయాలండి, ఇది మాత్రము క్లాత్ మీద రాదు. సో ప్లాస్టిక్ కవర్ వేసి దాని మీద ఇలా మనం చేసిన ఉండ ఒకటి చిన్న ఉండ చేసి పెట్టుకొని దాని మీద మళ్ళీ ఇంకొక ప్లాస్టిక్ కవర్ వేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక చిన్న బాక్స్ తీసుకొని నొక్కండి.
నొక్కితే మనకి ఇలా వస్తుందండి. నొక్కిన తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ కవర్ తీసేసి పక్కన పెట్టేయచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ నేను ఇలా ఒక్కొక్క ఉండలు ఒక్కొక్కటిగా చేయడం మనకి టైం కన్జ్యూమింగ్ అన్నప్పుడు మనం ఇలా ఒక నాలుగైదు ఉండలు ఒకేసారి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ అన్నీ ఒకేసారి నొక్కేయచ్చు అప్పుడు. లేదు అనుకుంటే ఇద్దరు మనుషులు ఉంటే కనుక ఒకళ్ళు ఇలా ఉండలు కడుతూ ఉంటే ఇంకొకళ్ళు పెట్టి నొక్కేస్తూ ఉండొచ్చు అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి నేను ఫస్ట్ ఒక నాలుగైదు పెట్టుకున్నానండి. ఇలా కొన్ని ఉండలు చేసి పక్కన పెట్టుకొని మీకు నెక్స్ట్ ఏం చేయాలో ఇప్పుడు నేను మళ్ళీ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇది మీకు చేతికి స్టిక్ అవుతున్నట్టుగా అనిపిస్తే కనుక మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఉండండి. సో ఆయిల్ రాయడం వల్ల ఏంటి అంటే మీ చేతులకి ఆయిల్ రాయడం వల్ల లడ్డు కట్టడం కూడా ఈజీగా వస్తుందండి. అండ్ ప్లాస్టిక్ పేపర్కి కూడా ఎండిపోయిన తర్వాత ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మళ్ళీ మనం కవర్ నుంచి పీకాల్సిన అవసరం ఉండదు. సో ఇలా నేను ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ చేసుకొని పెట్టుకున్నానండి. పెట్టుకొని దాని మీద నుంచి ఇంకొక కవర్ వేసి ఇప్పుడు నేను మీకు ఒకేసారి అన్నీ నొక్కి చూపిస్తాను చూడండి. ఇలా ఒక చిన్న బాక్స్ తీసుకొని ఇలా నొక్కండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా నొక్కండి. సో that ఏంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో పెట్టడం తీయడం ఒక్కొక్కటి, పూరి ప్రెస్లో అయితే ఒక్కొక్కటి పెట్టి ఒక్కొక్కటి తీసి అలా మళ్ళీ దాని మీద నుంచి తీసి మళ్ళీ పక్కన వేరే కవర్లో వేసుకోవడము లేదంటే క్లాత్ పైన ఆరబెట్టుకోవడము ఇలా చేయాలి. సో అదంతా లెంతీ ప్రాసెస్ కాబట్టి ఇలా అయితే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా నాలుగైదు ఉండలు ఒకటేసారి పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది, మీకు కూడా ఎక్కువ టైం పట్టినట్టు ఉండదు. అండ్ ఎండలో కూర్చొని అంతసేపు చేయాలన్నా కష్టమే కాబట్టి సో ఇలా అయితే ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్లో అయితే. సో మీకు ఈ ట్రిక్ కానీ నచ్చినట్టు ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఈ టిప్ ఎలా ఉంది అన్నది. అంటే ఒక్కొక్కటి చేయడం వల్ల ఇలా నాలుగైదు ఒకేసారి చేయడం ఈజీగా అయిపోతుంది కాబట్టి ఈ టిప్ మీకు నచ్చుంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, సూపర్ అని కమెంట్ చేయండి. సో ఇలా అండి, ఇంకా మనం ఇలా నాలుగైదు నాలుగైదు ఉండలు అలా కట్టేసుకొని ఫాస్ట్గా ఇలా నొక్కుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ నాకు మా పాప హెల్ప్ చేస్తుంది, నేను ఉండలు కడుతూ ఉన్నాను. సో కట్టి అలా పెట్టిస్తుంటే తను నొక్కిందనమాట. ఎండింగ్లో వచ్చింది తను, లాస్ట్లో వచ్చి కొంచెం హెల్ప్ చేసిందండి నాకు. సో ఇలా మీరు తీసుకున్న వడియాలన్నీ ఇలా రౌండ్గా నొక్కేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది యాక్చువల్గా అయితే ఫ్యాన్ కింద అయితే టూ త్రీ డేస్ పడుతుందండి ఆరడానికి. లేదు మీకు ఎండ అవైలబిలిటీలో ఉంటే కనుక ఎండలో పెట్టేయండి, మీకు వన్ డేలో మొత్తం డ్రై అయిపోతాయి.
సో మరీ లావుగా మాత్రం నొక్కకండి, డ్రై అవ్వడానికి టైం పడుతుంది, కొంచెం సన్నగానే నొక్కుకోండి. సో మా పాప అందుకే ప్రెషర్ పెట్టి నొక్కుతుందనమాట, సన్నగా నొక్కు అని చెప్పాను అని. ఇప్పుడు నేను ఎండలో పెట్టేసుకున్నానండి ఇవన్నీ. సో నాకు ఎండ వస్తుంది కాబట్టి ఎండలో పెట్టాను. నాకైతే ఈజీగా వన్ డేలో ఆరిపోయిందండి. ఫ్యాన్ కింద మాత్రం ఈజీగా టూ డేస్ పడుతుంది. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ చూసారా మీరు, మంచిగా ఇది పేపర్ నుంచి ఆల్రెడీ అవే పైకి వచ్చేసాయి, ఎండిపోయాయి కాబట్టి అవే మంచిగా పేపర్ నుండి పైకి వచ్చేసాయి, చూసారు కదా. సో ఆయిల్ కూడా రాసాము కాబట్టి మనము ఈజీగా పైకి వచ్చేస్తుంది అనమాట, మనం పీకాల్సిన అవసరం ఉండదు ప్లాస్టిక్ కవర్ నుంచి. చూసారు కదా, మంచిగా డ్రై అయిపోయాయి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నేను ఇవన్నీ డ్రై చేసేసి అండ్ నెక్స్ట్ డే నేను మళ్ళీ ఇలా ఫ్రై చేసి చూపిస్తున్నానండి ఇప్పుడు నేను మీకు. సో ఇప్పుడు నేను మీకు చూపించడం కోసమని కొంచెమే ఆయిల్ యాడ్ చేసి ఒక టూ త్రీ ఫ్రై చేసి చూపిస్తున్నాను వీడియో కోసమని. లేదు అంటే మామూలుగా అయితే ఎక్కువే ఆయిల్ వేసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకోవచ్చు. సో నేను జస్ట్ టెస్టింగ్ కోసం ఆయిల్ టెంపరేచర్ ఒక చిన్న ముక్క యాడ్ చేసి చూపిస్తున్నాను. చిన్న ముక్క వేసానండి నేను. చూడండి మీరు ఎంత బాగా మంచిగా ఇలా పొంగిపోయిందో. మనం సోడా కూడా వేసాము కదా, సో మంచిగా పొంగిపోయి వస్తాయి అన్నమాట. సో ఇంక ఇది అయ్యింది కాబట్టి నేను నెక్స్ట్ మీకు vadiyalu తీసి వేసి చూపిస్తానండి. ఇది బి ఇది అచ్చం బియ్యం పిండి అండి, ఇంకేం కలపలేదు కాబట్టి కొంచెం క్రాక్స్ లాగా వస్తూ ఉంటాయి. కొన్ని vadiyalu మంచిగా రౌండ్ షేప్లో ఉన్నాయి, కొన్ని మాత్రం అలా క్రాక్స్ వచ్చినట్టుగా ఉంటాయి. పర్వాలేదండి, బట్ మీరు ఫ్రై చేసినప్పుడు మాత్రం మంచిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఒక చిన్న ముక్క వేసాను, ఫ్రై అయిందా లేదా అని, సారీ ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేయడం కోసం. సో ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేయండి ఏది ఫ్రై చేసినా కానీ. అండ్ కొంచెం ఇలా స్పూన్తో ప్రెషర్ ఇస్తూ టూ టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు నేను ఒకటి వేసి చూపిస్తున్నాను, చూడండి వేయగానే ఎలా పొంగిందో మంచిగా. ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. అంటే ఎడ్జెస్ మళ్ళీ కాలకపోతే గట్టిగా ఉంటుంది కదా, సో దానికోసమని టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ చూడండి ఎంత బాగా పొంగిందో. సో ఇది మొత్తం బియ్యం పిండే కాబట్టి క్రాక్స్ కనిపిస్తాయి చూడండి మీకు మధ్య మధ్యలో, బట్ పర్వాలేదండి, మొత్తం బియ్యం పిండే కాబట్టి ఇలా ఉంటుంది. లేదంటే మీరు సాబుదానా పొడి యాడ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, టూ సైడ్స్ మంచిగా కాలిపోయినాయి. సో ఇదండి ఈరోజు recipe, బియ్యం పిండితో ఒక కొత్త రకం vadiyalu. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ ఇది ఇంట్లోనే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి ఎంత స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కానీ బిగినర్ లెవెల్స్ కానీ ఈజీగా ఈ vadiyalu చేసేసుకోవచ్చు.
అండ్ మీకు పూరి ప్రెస్ అలాంటివి ఏమి లేకుండా కూడా నేను ఈజీ ప్రాసెస్లో చూపించాను మీకు. సో మీకు నా ఐడియాస్ వీడియోస్ నచ్చినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి వీడియో ఎలా ఉంది. అండ్ నేను వీడియోలో చెప్తున్న టిప్స్, చిన్న చిన్న టిప్స్ మ్యాక్సిమం కవర్ చేస్తున్నానండి నేను వీడియోస్లో. సో ఎలా ఉన్నది అన్నది మీరే చెప్పాలండి. సో ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను చూడండి, ఇలా ఎంత క్రంచీగా వచ్చాయో, మనకి ఎక్కడ గట్టిగా ఉన్నాయి అన్నది కూడా లేదు, చూసారు కదా. సో ఇదండి ఈరోజు vlog. Now don't forget to subscribe my channel.